మా ఊరు చెరువులో చేపలు పడుతున్నారు.
ఏనా కరెక్ట్గా ఉండి మా వాళ్ళ
ఇది నేచురల్ బ్లాగ్ అన్నమాట, ఉన్నది ఉన్నట్టుగా పెట్టేశాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రోజు ఉదయమే మా ఊరి చెరువులో చేపలు పడుతున్నారంటే వెళ్ళామన్నమాట. పొద్దున్నే వెళ్తేనే చేపలు దొరుకుతాయి, కాస్త లేట్ గా వెళ్తే చేపలు దొరకవు అన్నమాట. లేట్ అయితే జనమందరూ వచ్చేస్తారు, చేపలు కొనడానికి పోటీ పడతారు, మనకి దొరుకుతాయో దొరకవో చెప్పలేము. అందుకే ఉదయాన్నే వెళ్ళిపోయామన్నమాట.
మా వాళ్ళ
మనకి రెండు కేజీలు కావాలంటే కరెక్ట్ గా రెండు కేజీలే రావు, కాస్త అటు ఇటుగా వస్తూ ఉంటే తీసుకోండి అన్నారు. ఎన్ని చేపలు తెచ్చినా కొనేస్తున్నారు. ఇప్పుడే చెరువులో ఫ్రెష్ గా పట్టుకొచ్చిన చేపలు అన్నమాట ఇవి.
నాకు రెండు కేజీలు అయ్యానా?
ఒక చేప బయటికి దూకి ఎగురుకుంటా నా దగ్గరికే వస్తుంది. నాకు చేపలంటే సచ్చే భయం, మా డాడీ పట్టుకోమంటున్నా, నాకేమో భయం వేస్తుంది. ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు, చూడ్డానికి భలే అందంగా ఉంది కదా. చుట్టూతా మంచు, కట్ట మీద మర్రి చెట్టు, చెట్టు కింద జనము, చెరువులో అక్కడక్కడ నీళ్లు, అడవిలలో కొంగలు, అందులో మిగిలిన చేపలు తిందామని దిగినట్టున్నాయి.
చేపల్ని లేకపోతే అది పడతాను.
నేనైతే చేపలు తిన్ను, నాకు అంతగా ఇష్టం ఉండదు. ఇక్కడ ఆ చేపలు క్లీనింగ్ చేస్తున్నారు. మా ఇంట్లో మా బాబాయ్ తప్ప మా ఎవరికి కుదరదు. మా బాబాయ్ ఊరెళ్ళాడు కాబట్టి మేము ఇక్కడే కట్ చేయించుకొని వెళ్ళాలి.
ఆరు వందలు.
మేము రెండు కేజీల ఆరు వందల గ్రాములు తీసుకున్నాము చేపలు. కేజీ నూట నలభై రూపాయలంట. ఈ కవర్లో ఉన్న చేపలు మనయే. క్లీన్ చేసినందుకు మాత్రం కేజీకి నలభై రూపాయలంట. అవి ఎగురుతున్నాయని పాప మీ ఆంటీ తలో దెబ్బేసేసింది. వీళ్ళ దగ్గర ఒక ముళ్ళ బ్రష్ ఉందన్నమాట, దాంతో పై పొలుసులు పోయేదాకా రుద్దుతున్నారు. ఒకళ్ళేమో సిమెంట్ గోడ మీద వేసి రుద్దుతున్నారు, ఇంకొకళ్ళు ముళ్ళ బ్రష్ తో క్లీన్ చేస్తున్నారు, ఒక ఇద్దరేమో ముక్కలు కట్ చేస్తున్నారు అనమాట. దీన్ని కొరమేను చేప అంటారంట. మనం తీసుకున్న చేప పేరేమో శీలావతులంట. నేను ఫిష్ ఫ్రై అయితే తింటాను, అందుకోసమని ఇలా సన్నగా ముక్కలు కోపిస్తున్నారు అనమాట. ఇంకా కట్ చేయడం అయిపోయింది. ఇంటికి తీసుకెళ్లి ఇంకా వంట చేసుకోవడమే. పొద్దున్నే మా డాడీ నన్ను బ్రష్ కూడా చేయకుండానే చెరువు దగ్గరకు తీసుకెళ్లారు. వచ్చిన తర్వాత స్నానం చేసి రెడీ అయిపోయాను అనమాట. ఇంకిప్పుడు వంట చేసేద్దాం.
ఈరోజు ఉదయం చెరువులో చేపలు పడుతున్నారని చెప్పి తెలిసింది. నేను భానుకి ముందుగా చెప్పలేదు, భానుకు కానీ వాళ్ళ అమ్మకి కానీ. ఎందుకంటే చెప్తే తను భాను వచ్చేది కాదు. ఒకవేళ ఇంటి దగ్గర చెప్పినప్పటికీ కూడా అక్కడ ఒకవేళ చేపలు పట్టకపోతే చేపల కోసం అని చెప్పి వెళ్తున్నానని చెప్పేసి చేపలు తేకపోతే డిసప్పాయింట్ అవుతారని చెప్పి అసలు నేను చెప్పలేదనమాట. ఒకవేళ చేపలు పట్టినప్పటికీ కూడా అక్కడ కట్ చేసేవాళ్ళు ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ కట్ చేయటం, క్లీన్ చేయటం అదంతా నాకు రాదు. మా తమ్ముడు ఒక్కడే చేస్తాడు కానీ మా ఇంట్లో మేము ఎవరైనా చేయమన్నమాట. అందుకనే ఒకవేళ చేపలు దొరికినప్పటికీ కూడా కట్ చేసేవాళ్ళు, క్లీన్ చేసేవాళ్ళు ఉంటేనే తీసుకుంటాం అనమాట. అది ఉన్నారా లేదా తెలియదు కదా మనకు ముందుగా. అందుకనే నేను ఇంటి ఇంటి దగ్గర చెప్పలేదు, భానుకు కూడా చెప్పలేదు. ఒకవేళ భానుకు ముందుగా చెప్తే తను రాదు, అందుకోసమని చెప్పకుండా తీసుకెళ్ళాను. అయితే అక్కడ చేపలు పట్టేవాళ్ళు ఉన్నారు, కట్ చేసేవాళ్ళు, క్లీన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి తీసుకున్నాము. ఇప్పుడు ఇది క్లీన్ చేస్తున్నాం అనమాట. వాళ్ళైతే శుభ్రంగానే క్లీన్ చేశారులే కానీ ఈ నల్లగా ఉన్న ఈ పొట్టు కూడా పోయిందాక క్లీన్ చేస్తాడు మా తమ్ముడు. అయితే ఇది ఉన్నప్పటికీ కూడా ఏం కాదులే కానీ ఇది కూడా పోయేంత వరకు క్లీన్ చేస్తాడనమాట మా తమ్ముడు.
నిమ్మకాయ ఉప్పు వేయడం వల్ల యూజెస్ ఏంటి?
ఈ నిమ్మకాయ ఉప్పుతో శుభ్రంగా ముక్కలను కడిగితే చేపలు ఎక్కువగా నీసు వాసన వస్తుంది అనమాట. ఆ నీసు వాసన పోయి శుభ్రంగా ఉంటాయి చేపలు, చేప ముక్కలు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఇవి ఎంత క్లీన్ చేసినప్పటికీ కూడా ఒకసారి మనం ఉప్పు నిమ్మకాయ కూడా ఇందులో వేసుకొని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలాగా వాటర్ రంగు ఉన్నాయి కదా, ఈ రంగు ఇలా కాకుండా ప్యూర్ వైట్గా వచ్చేంత వరకు కడుక్కోవడమే.
ఎన్ని నీళ్ళైనా పర్వాలా.
అదే మనం చికెన్ కడగటం అనుకో, రెండు మూడు సార్లు కడిగిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది. కానీ ఈ చేపలు ఎన్నిసార్లు కడిగినా సరే ఇలా జిడ్డుగాను వాటరు మురికి వాటర్ వస్తూ ఉంటాయి.
బానమ్మ వాటర్ హెల్ప్ చేయి డాడీకి.
డాడీ, దీంతో ఫస్ట్ మనం ఫ్రై చేద్దాం.
ఫస్ట్ ఫ్రై కాదు, ఫస్ట్ పులుసు చేసేద్దాం, ఆ తర్వాత ఫ్రై చేద్దాం.
అమ్మయ్యా.
నువ్వు పులుసు ఎలాగో తినవుగా, ఫ్రై పీసులు అయితే తింటావని చెప్పేసి ఒక హాఫ్ కేజీకి అంటే ఒక కేజీ సుమారుగా నీకు ఫ్రై పీసులు కొట్టించాను.
డాడీ
మామూలుగా భాను చేపలు తినడానికి అస్సలు ఇష్టపడదు అనమాట. ఎంత బతిమలాడినా కూడా తినదు. అదే ఫ్రై పీసులు అనుకోండి, తను ఏదైనా సాంబార్లో కానీ పచ్చి పులుసు లాంటివి ఏమైనా చేస్తే చక్కగా ఫ్రై పీసులు మాత్రం తింటుంది అనమాట. అందుకనే పులుసుకైతే కొంచెం లావు ముక్క కొట్టించాలి, ఫ్రైకి అయితే కొంచెం సన్న పీస్ కొట్టించాలన్నమాట. అందుకని ఇందులో రెండు రకాలుగా కొట్టించాను. అంటే ఇప్పుడు మనం రెండు కేజీల ఆరు వందల గ్రాములు తీసుకున్నాం కదా, ఒక కేజీ సుమారుగా సన్న పీస్ కొట్టించాను అనమాట. ఇప్పుడు ఇందులో ఎతకాలి. ఇదిగో ఇది సన్నగానే ఉంది, ఇది ఫ్రై పీస్.
సన్నగానే ఉంది.
ఇలా సన్నగా ఉన్నాయి మాత్రం ఫ్రై పీసులు అనమాట. ఇది లావుగా ఉంది కదా, ఇది పులుసుకి. ఇది కొంచెం కూడా లావుగానే ఉన్నాయి. ఇవి ఇవన్నీ ఫ్రైకి. ఇప్పుడు కాస్త చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పులుసు వండుకోవాలనుకుంటే చిన్న చట్టి కాకుండా వెడల్పుగా ఉన్న చట్టి తీసుకోవాలన్నమాట.
ఓ
ఇందా మనం కడిగి శుభ్రం చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకున్నాం. మామూలుగా చికెన్కి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకుంటాం కదా, ఇందులో ఏంచక్కర్లా, డైరెక్ట్గా వేసేసుకోవటమే. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు, ఏరియాని బట్టి ఒక్కో ఏరియాని బట్టి ఒక్కో స్టైల్లో చేస్తారు.
మనం ఆంధ్ర కాబట్టి
మనమేమో ఇలా చేసేస్తాం అనమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసేసుకోవచ్చు అనమాట.
కారం డాడీ నేను వేస్తాను తీసి
కారమే. ఇప్పుడు సాల్ట్
ఇంత
ఎయ్యి, ఎక్కువగానే కావాలి.
ఇంత
వేసాయి, ఇంకో స్పూన్ వేసేసి, ఇంకొక స్పూన్ అయ్యి
వాబ్బో కారం దంచేసిన అబ్బాయి
సాల్ట్ అక్కడ కొంచెం వేయి మరి పసుపు.
అని ఒక స్పూన్ అంత.
ఇప్పుడు ఈ చింతపండు పులుసు నానబెట్టాం కదా, ఇందులో పంపేసుకున్నాం. ఇంకా వాటర్ పోయి చాలు చాలా
ఒక్కొక్కటి
పొగ మన కళ్ళనే వస్తుంది. ఎప్పటి వరకు గాలి అడ్డు వచ్చింది, అడ్డు వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నామని ఇటు తిరిగింది అనమాట.
నా కళ్ళ నుంచి నీళ్ళు రావడం మొదలు పెడతా.
ఈ పొగ ఏంటంటే మనం ఇటు పక్క కూర్చుంటే అటుపక్కకే వస్తుంది. కరెక్ట్గా దానికి ఎలా తెలిసిపోద్దు, వీళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి వెళ్ళి పొగ వచ్చి
మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇది
వీళ్ళని లేపేయాలని.
ఇదిగోండి మా దైవి వచ్చేసింది. దైవికమ్మ స్టూల్ మీద కూర్చో.
భానుకి ఫిష్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ దైవికాకి మాత్రం చాలా ఇష్టం.
అరే నీకు ఫిష్ ఇష్టమా? అవును ఇష్టమే.
ఇష్టమేనా? ఒకవేళ బతికున్న చేపను కానీ ఒకవేళ చనిపోయిన చేపను కానీ భాను పట్టుకోవాలన్నా కూడా చాలా భయం. మా దైవిక అయితే చెరువులో ఉన్న చేపనైనా సరే ఈదుకుంటూ వెళ్ళి పట్టేసుకొని తెచ్చేస్తుంది ఒడ్డుకి.
డాడీ అయినా గొప్ప చెప్పాల్సింది నువ్వే చూడు.
తనకు నిజంగా అంత ధైర్యం అనమాట, పట్టేసుకుంటుంది.
చికెనా?
చెల్లెలా ధైర్యం ఉండాలి.
అరే నువ్వు నవ్వుతావేంట్రా?
ఈ ముక్కల్ని అన్నిటిని సమానంగా చేసుకోవాలి. అందుకే వెడల్పాటి చట్టి తీసుకున్నాం అనమాట. విశాలంగా ఉడకాలన్నమాట ఈ చేపల పులుసు అనేది. ఇరుకిరుగ్గా ఒకదాని మీద ఒకటి ఉడకకూడదు. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని ఉప్పు కారం సరిపోయినా లేదా అని చెప్పేసి ఒక చుక్క టేస్ట్ చూసి చెప్తారు. నాకు అలా నోట్లో వేసుకోవాలంటే కడుపులో తిప్పుద్ది. నువ్వేమైనా ట్రై చేస్తావా?
చూస్తుంటేనే నాకేదో తేడా కొడుతుంది.
సరే, చాలకపోతే సరిపోతాయి. దాదాపు కలర్ అయితే చూస్తే సరిపోతుంది కదా, సరిపోతాయి అన్నీ. నువ్వేమైనా చూస్తావా? ఉందా?
ఇప్పుడు వీడియో చూసేది తీసేదేమో మా ఆవిడనమాట, భాను వాళ్ళ అమ్మ.
భాను వాళ్ళ అమ్మ, భాను the great వాళ్ళ అమ్మ.
కొంచెం పడుతుంది, ఉప్పు పడుతుంది, కారం పడుతుంది.
ఏం పడుద్ది? కొంచెం ఉప్పు కొంచెం కారం కూడా వేద్దాం. ఓకే,
ఎంత కారం ఓకేనా?
పలుసుగా చల్లు, ఒకే చోట కాకుండా.
పలుసుగానే జల్లుతాను.
ఇంకొంచెం ఏం కదా, అంటే మనం కూర ఉడికేసరికి ఎగిరిపోద్ది కదా, అంత పులుసు ఉండదుగా, అప్పుడు ముక్క సరిపోద్ది.
ఇంకా చాలా
కొంచెం తగ్గించు. అదే కొంచెం ఉప్పు కూడా
ఉప్పు నేను వేస్తా.
ఒక స్పూన్ పెట్టేస్తుంది అనుకుంటా ఉప్పు.
ఓకేనా?
పడుతుంది.
ఓకేనా?
దైవిక
ఇంకా ఓకేనా డాడీ?
వేసే.
ఎక్కడికి వచ్చాను?
అక్కడ కూర్చో, అక్క పక్కన.
ఇంకా ఉప్పు చేద్దాం, మరి ఉప్పు కసం అవ్వకుండా స్టూల్ మీద స్టూల్ మీద కూర్చో.
ఇంక చాలమ్మా. ఆహా ఓకే
ఇప్పుడు అన్నీ ఇందులో కలిపేసాం కదా, ఇంకా దీని మీద మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవటమే.
ఏం కాదులే కూర్చోసుకోండి.
ఇంకా మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చేపల పులుసు పొయ్యి మీద పెట్టేసాం కదా, అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం
మనం ఇప్పుడు ఫ్రై చేద్దాం. Fry magnet.
ఇప్పుడు ఫ్రై పీస్ ఫ్రై ముక్కలు కొట్టించుకున్నాం కదా, ఇవి ముందుగా మనం మ్యారినేట్ చేసుకోవాలన్నమాట.
ఏం ఫ్రై చేద్దాం? మ్యాగ్నెట్. ఓకే, మ్యాగ్నెట్ ఫస్ట్.
మ్యారినేట్ కదరా, మ్యారినేట్. మ్యారినేట్ అంటే ఇప్పుడు ఇందులో మనం చేయాల్సిందల్లా ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయ పేస్టు, ఫిష్ మసాలా ఉందా మన దగ్గర, ఫిష్ మసాలా, నిమ్మకాయ, ఇవన్నీ వేసుకోవాలన్నమాట.
ఉంది.
కొంచెం కారం ఇలాగా.
అమ్మో నాకు ఇంత చాలు కారం.
ఓకే చాలు.
నేను
సాల్ట్ చాలు.
సాల్ట్ మాత్రం ఎంత వేసినా కానీ నాకు
నువ్వు సాల్ట్ ఎక్కువ తింటావు కదా అని చెప్పేసి ఊరికే ఎక్కువ వేయకూడదు. మళ్ళీ చూసావా పొగ మళ్ళీ మన దగ్గరికే వస్తుంది. ఇప్పటి వరకు అక్కడ కూర్చుంటే అటు వచ్చింది, ఇక్కడ కూర్చున్నామని చెప్పి ఇటు వస్తుంది.
ఎంత
అయ్యి
నేను వేస్తా. నేను నేను వేస్తా.
చాలు చాలు చాలు. ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకున్నాం,
నిమ్మకాయ నేను వేస్తా. ఓకే ఓకే ఓకే.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
వేద్దాం అది కూడా.
అల్లం పేస్ట్,
ఫిష్ మసాలా.
నిమ్మకాయ వేసుకున్నాం.
ఆయిల్
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్
చాలు చాలు, ఎక్కువ వేస్తే బాగోదు.
చాలు చాలు. అల్లం పేస్ట్ ఏంటంటే మనం ఇవి ఫ్రై చేస్తాం కదా, ముక్క కన్నా ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతూ ఉంటుంది.
నువ్వు కళ్ళు మూసుకొని వంట చేస్తున్నా.
ఫిష్ మసాలా, గరం మసాలా, గరం మసాలా ఉందా ఇంట్లో? అగు
నేను
భాను
వెళ్ళి అడిగిరా, గరం మసాలా ఉందా? ఇలాగ ఇవి కలుపుతూ ఉంటా. కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు కలుపుకున్నాం అన్నమాట. ఇదంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టుకోవాలి. గరం మసాలా కొంచెం పట్టుకో. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నాం.
మధ్య మధ్యలో ఎలా ఉడుకుతుందో ఒకసారి మూత తీసి చూసుకోవాలి, అంతేగాని గరిటె పెట్టి మాత్రం అస్సలు తిప్పకూడదు. ఇప్పుడు ఇది దగ్గర పడింది కదా, ఇంకొంచెం దగ్గర పడింది దాకా ఉడికించుకోవాలి.
ఓకే
ఈలోగా నువ్వు వెళ్ళి కొత్తిమీర పుదీనా ఉంది కదా, ఆ రెండు కోసుకొచ్చేస్తాయి.
ఓకే.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా, ఫిష్ మసాలా, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాం.
ఇదిగోండి మా డాడీ వండిన చేపలపులుసు. మా నానమ్మ చాలా బాగా వండుతుంది. కాకపోతే ఈరోజు పొలం వెళ్ళిందనమాట, అందుకే మా డాడీ వండాల్సి వచ్చింది. ఇప్పుడు నాకు ఇష్టమైన ఫిష్ ఫ్రై చేయాలన్నమాట.
ఇది ఇప్పుడు ఒక పక్క కాలింది కదా, ఇప్పుడు రెండో పక్కకి జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే ముక్కలు ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసినప్పుడు అల్లం పేస్టు, ఉప్పు, కారం మొత్తం అన్నీ కలిపాం కదా, అవన్నీ మాడిపోతూ ఉంటాయి. అయినా సరే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా కాస్త ఓర్పుగా కాల్చుకోవాలి. ఏగిన ముక్కలు మొత్తం ఆ గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో కాస్త ఉప్పు, ఫిష్ మసాలా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి కాస్త కలుపుకుంటే ముక్కలకు కాస్త పట్టి బాగుంటుంది అన్నమాట ఫ్లేవర్ కూడా.
ఉప్పు అక్కడ పడేసింది ఎవరు?
నిమ్మకాయ తినేటప్పుడు పిండుకుందాం.
వంట రెడీ అయిపోయింది, ఇంకా భోజనం చేసేద్దాం.
కూడా కొద్ది.
సూపర్.